Praise Lord అందరికీ. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దీర్ఘశాంతంతో ఉండాలంటే చాలా కష్టం. తొందరగా మనకి చాలా కోపాలు వచ్చేస్తూ ఉంటాయి, చాలా ఆవేశాలు వచ్చేస్తూ ఉంటాయి. దీర్ఘశాంతముగా ప్రశాంతంగా ఉండాలంటే చాలా కష్టం. కానీ దేవుని వాక్యం అయితే ఈ విధంగా సెలవిస్తుంది, అందరి ఎడల దీర్ఘశాంతం చూపాలని. మనం కొంతమంది ఎడల చూపించగలుగుతామేమో, కానీ మన శత్రువుల ఎడల మనం చూపించలేం. లేకపోతే ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర మనం శాంతంగా ప్రవర్తించలేము. కానీ అయితే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, అందరి ఎడల, ఒక్కరి దగ్గర కాదు, కానీ ప్రతి ఒక్కరి దగ్గర, మనం ప్రేమించిన వారి దగ్గర, అసహించుకున్న వారి దగ్గర, శత్రువుల దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర దీర్ఘశాంతంగా ప్రవర్తించి దేవుడు మనల్ని ముందుకు నడిపించును గాక. ఆమేన్.